Good morning. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి ఇప్పటివరకు కేవలం రైతులు మాత్రమే కలిసి గ్రూపులుగా తమలో తాము సహకారం అందించుకునేవారు. ప్రభుత్వం నుంచి వీళ్ళకి ఎలాంటి ప్రోత్సాహం అందలేదు. కానీ ఏపీ ప్రభుత్వం ఈ విషయంలో ముందంజ వేసిందని చెప్పాలి. ప్రకృతి వ్యవసాయం మరియు దేశీ విత్తనాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఏపీ వ్యవసాయ సలహాదారు విజయ్ కుమార్ గారి సారథ్యంలో ప్రభుత్వం రైతు సాధికారిక సంస్థను ఏర్పాటు చేసింది. మరి దీనికి సంబంధించి ఆ సంస్థ రాష్ట్ర ప్రతినిధి Siva Prasad Raju గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. మరి ఈ అంశంపై అంటే దేశీయ విత్తనం వల్ల ఉపయోగం ఏంటి, దేశీయ విత్తనం ఎలా తయారు చేసుకోవాలి, అంటే భవిష్యత్ తరాలకి దాన్ని ఎలా అందించాలి మనం, ఇలాంటి విషయాలపై మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక స్క్రీన్పై కనిపించేటువంటి ఈ నెంబర్లకు కాల్ చేసి మీ డైరెక్ట్గా మీ డౌట్స్ ఏమైనా ఉంటే కనుక Siva Prasad Raju గారితో అడిగి నివృత్తి చేసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ రాజు గారితో మాట్లాడదాం. సార్ గుడ్ మార్నింగ్ అండి, welcome to our studio.
నమస్తే అండి.
రాజు గారు, ముందుగా తెలుగు రాష్ట్రాల్లో చూస్తే కనుక ఈ ప్రకృతి వ్యవసాయం అనేటువంటి కాన్సెప్ట్ వైపు రైతులు చాలా వేగంగానే మొగ్గు చూపుతున్నారని చెప్పాలి. మీరు కూడా చాలా అనుభవజ్ఞులు, మీకు తెలుసు చాలా. అండ్ మరి దీనికి సంబంధించి స్పెషల్గా ఏపీ ప్రభుత్వం రైతులకు సాధికారిక సంస్థ అనేటువంటిది, రైతు సాధికారిక సంస్థ ఏం చేసింది, ఏం చేస్తోంది?
అయితే అండి, ఈ యొక్క దేశీ విత్తన కార్యక్రమాలు అనేది 2013 నుంచి మేము మొదలుపెట్టడం జరిగింది కార్యక్రమం. యాక్చువల్లీ అప్పుడు ఒక 100 ఎకరాల్లో సాగైతే గొప్పగా ఉండేది. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే అది మా దగ్గర నుంచి వెళ్ళినటువంటి ఒక విత్తనమే 70-80 వేల ఎకరాల లోపల వ్యాప్తి చెందింది. అది ఇంకా రైతుల సంఖ్య పెరుగుతూ ఉంది. పెరిగే కొలది వీటి యొక్క రైతుల సంఖ్య పెరిగే కొలది విత్తనం యొక్క ఆవశ్యకత అనేది పెరిగింది.
అవును
సో ఆ యొక్క విత్తన లభ్యత అనేది చాలా తక్కువగా ఉంది. సో రైతులు పెరిగే కొలది విత్తనం అనేది తక్కువగా ఉంది.
అవునవును.
సో దీనిపైన మేము ఉత్పత్తి కూడా పెంచుకోవాలి.
సో ఆటోమేటిక్గా ఉత్పత్తి కూడా పెంచుకోవాలి.
సో అయితే విత్తనాల యొక్క లభ్యత కూడా తక్కువగా ఉంది, వెరైటీలు కూడా తక్కువగా ఉన్నాయన్నమాట. సో దీని గురించి ఏం చేస్తున్నామంటే ఇప్పుడు రైతు సాధికారిక సమితి నుంచి కూడా మనం ఏం చేస్తున్నామంటే ఈ యొక్క ఫస్ట్ కోల్పోయినటువంటి యొక్క విత్తనాన్ని కాపాడుకోవడం గురించి మనము బయోడైవర్సిటీ బ్లాక్లు అనేది ఏర్పాటు చేయడం జరిగింది మొత్తం అన్నీ కూడా.
ఓకే.
సో దీని నుంచి రకరకాలైనటువంటి విత్తనాలు కన్జర్వేషన్ జరుగుతుంది, రక్షించబడుతున్నాయి ఒక దగ్గర. రెండో దగ్గరకు వచ్చేటళ్ళకి ఏం చేస్తున్నామంటే వీటిని అన్నిటినీ కూడా తీసుకొచ్చి మళ్ళీ రైతులతోటి ఉత్పత్తి చేయించి సీడ్ బ్యాంకులు ఏర్పాటు చేయించి తిరిగి మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళే విధంగా ఇప్పుడు ప్రణాళిక రూపొందించుకొని ఆ ప్రయత్నం చేయడం జరుగుతుంది మొత్తం అంతా.
ఓకే. అంటే టోటల్గా చూస్తే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఎన్ని కేంద్రాలను ఏర్పాటు చేశారు, స్పందన ఎలా ఉంది?
ఈ యొక్క బయోడైవర్సిటీ బ్లాక్స్గా ఏర్పాటు చేశారండి. దాదాపు ఒక 7 కేంద్రాల లోపల నడుస్తున్నాయి మొత్తం అంతా కూడా. రకరకాల రైతులతోటి మొత్తం అంతా ఒక 4 ఎకరాలు 5 ఎకరాలతోటి ఈ యొక్క అనేక రకాలైనటువంటి యొక్క విత్తనాలు. అయితే ఈ విత్తనాలు కూడా ఏంటిదంటే వాళ్ళ వాతావరణ పరిస్థితులకి వాళ్ళ ప్రాంతానికి సంబంధించినటువంటి యొక్క వెరైటీలని ఎక్కువగా అభివృద్ధి చేయడం జరుగుతుంది ఇప్పుడు. ఎందుకంటే మనకి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి చూసామనుకోండి, అక్కడ వరి మాత్రమే పండిస్తాం.
అవును. అవును.
అక్కడ మిల్లెట్స్ తీసుకొచ్చి పెంచలేం కదా, రాయలసీమ సైడ్ మిల్లెట్స్ కావాలి.
మిల్లెట్స్.
సో ఆ డైవర్సిటీని అక్కడ నిర్మాణం చేయాలి. ఈ డైవర్సిటీని ఇక్కడ నిర్మాణం చేసినప్పుడు మాత్రమే మనం ముందుకెళ్ళగలుగుతాం.
అవును. అవును.
సో ఈ విధమైన వైవిధ్యాన్ని తీసుకొస్తూ ఏ ఏ ప్రాంతానికి సంబంధించినటువంటి విత్తనాల్ని ఆ ప్రాంతంలో అభివృద్ధి చేయడం జరుగుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు మీరు డెవలప్ చేసినటువంటి ఆ బ్లాక్స్ కానివ్వండి, మీరు చెప్పినట్టుగా గోదావరి జిల్లాల్లో వరి ఎక్కువ పండుతుంది కాబట్టి, అండ్ మిల్లెట్స్కి వచ్చి రాయలసీమ జిల్లాలు. ఓకే. అంటే ఆయా ప్రాంతాల్లో ఆయా విత్తనాలు అభివృద్ధి చేసినప్పుడు మళ్ళీ తిరిగి అదే ప్రాంతాల్లో ఆ విత్తనాలన్నీ సరిపడా ఉంటున్నాయా, లేకపోతే ఇంకా ఏమైనా ఉత్పత్తి పెంచాల్సిన అవసరం ఉందా?
ఉత్పత్తి పెంచాల్సిన అవసరం చాలా ఉందండి. ఇప్పుడు వాస్తవంగా చూస్తే నాణ్యమైనటువంటి ఒక విత్తనం, దేశీ విత్తనం కొరత అనేది చాలా ఎక్కువగా ఉంది సంఖ్య పెరిగే కొలది.
అవును. అవును.
సో మనం ఇక్కడ ఏంటిదంటే ఒక నాణ్యమైనటువంటి విత్తనం, మంచి విత్తనము, ఆ ప్రాంతానికి అనువైనటువంటి ఒక రకాన్ని సెలెక్ట్ చేసి రైతుల దగ్గరకు తీసుకెళ్ళినప్పుడు మాత్రమే అది మన్నన పొందగలుగుతుంది, మొత్తం అంతా నిలబడగలుగుతుంది.
అవును. అవును.
సో ఆ ప్రయత్నం అనేది ఇప్పుడు మొత్తం అంతా కూడా జరుగుతుంది మొత్తం.
ఓకే. అంటే టోటల్గా చెప్పాలంటే రైతు సాధికారిక సంస్థ ద్వారా ప్రధానంగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు? ఓకే, దేశీ విత్తనం, ఇప్పుడు విత్తన కొరత అయితే మీరు చెప్పినట్టు చాలా విపరీతంగా ఉంది. అది కూడా క్వాలిటేటివ్ విత్తనం, అంటే క్వాలిటీతో కూడిన విత్తనం కొరత అయితే చాలా ఉంది మీరు చెప్తున్నట్టుగా.
క్వాలిటీ
మరి దీనికి సంబంధించి రైతు సాధికారిక సంస్థ చేస్తున్న ప్రధాన పని ఏమిటి?
అయితే ప్రధానమైనటువంటి ఒక పని ఏంటంటే, ఇప్పుడు మేము ఫస్ట్ ఫేజ్ లోపల ఒక 60-70 మంది రైతులను సెలెక్ట్ చేసాం ఆల్రెడీ. సెలెక్ట్ చేసి వీళ్ళకి మంచి విత్తనం అనేది వీళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి డెవలప్ చేస్తున్నాం. చేసినటువంటి ఒక విత్తనాన్ని తీసుకొని మళ్ళీ జిల్లాల వారీగా ఒక 200-300 మంది రైతులను తయారు చేసి వాళ్ళకి విత్తనం పైన శిక్షణ ఇచ్చి ఇక్కడ తయారైనటువంటి ఒక విత్తనాన్ని ఈ రైతులందరికీ కూడా సమకూర్చి అక్కడ అభివృద్ధి చేసి అక్కడ ఒక సీడ్ బ్యాంకులాగా ఏర్పాటు చేస్తున్నాం మొత్తం అంతా.
ఓకే, మీరు ముందు చెప్పినట్టు.
ఈ సీడ్ బ్యాంక్ లాగా ఏర్పాటు చేసినప్పుడు ఆ ప్రాంతం లోపల ఆ సీడ్ బ్యాంక్ నుంచి కావాల్సినటువంటి ఒక రైతులందరూ కూడా అక్కడికి వచ్చి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఏమవుతుంది, మళ్ళీ వాళ్ళు బండియడం జరుగుతుంది.
అవును.
వాళ్ళు పండించిన తర్వాత మళ్ళీ విత్తనంగా సీడ్ బ్యాంకులకు రావడం జరుగుతుంది.
అవును.
ఏ రాష్ట్రంలో ఒక రాష్ట్రం విత్తనం రాష్ట్రంలో ఉంటుంది, జిల్లా విత్తనం జిల్లాలో ఉంటుంది, అక్కడ విత్తనం అక్కడే సర్క్యులేట్ జరుగుతూ ఉంటుంది.
ప్రాంతాల్లో.
ఎందుకు అనంటే ఒక దేశీ విత్తనంలో ఉన్న ఒక గొప్పతనం ఏంటంటే ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంగా అది అనుకూలంగా మారుతూ ఉంటుంది మొత్తం అంతా కూడా.
ఓకే. అవును.
ఇప్పుడు హైదరాబాద్లో పండించింది శ్రీకాకుళం తీసుకెళ్తే మళ్ళీ ఆ ఎన్విరాన్మెంట్కి మారాలంటే టైం పడుతుంది.
స్పెషాలిటీ. అవును.
సో అక్కడే సీడ్ బ్యాంకు అక్కడే ఉత్పత్తి జరిగినప్పుడు ఏమవుతుంది, ఆ ఎన్విరాన్మెంట్కి తగ్గట్టుగా ప్రాబ్లం ఉండదు, ఆ ఎన్విరాన్మెంట్కి తగ్గట్టుగా మారుతుంది అది.
అక్కడ పంట కూడా ప్రాబ్లం ఉండదు, ఇంకా మారు.
సో ఎక్కువ ప్రాబ్లం అనేది ఉండదు అన్నట్టు.
రైట్ సార్, మనకి ఫస్ట్ కాలర్ అంజీ గద్వాల నుంచి లైన్లో ఉన్నారు. హలో
హలో సార్.
అంజీ, మాట్లాడండి, అడగండి మీ డౌట్ ఏంటో.
నమస్తే అండి, చెప్పండి సార్.
సార్ మాది గద్వాల జోగులాంబ జిల్లా సార్. అదే ప్రకృతి వ్యవసాయము అక్కడ మాకు మా గురువు గారు విజయరామ్ సార్ అని ఉన్నారు సార్ హైదరాబాద్లో.
ఓకే అండి.
ఆ సార్ ద్వారా మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం సార్. ఏదంటే నారాయణ కామినే పండిస్తున్నాం సార్.
ఓకే.
అంటే మా గద్వాల జిల్లా కలిసి మా ఊర్లో నేను ఒక్కనే పండిస్తున్నాను సార్.
ఓకే.
కొద్దిగా కొద్దిగా పాటు చేస్తున్నాను సార్. మాకు 5 ఎకరాల పొలం ఉంటే ఒక 6 ఎకరాల చేస్తున్నాను సార్.
అలా చేస్తుంటే ఇంకా మిగతా వాళ్ళు చెప్తూ అదేం పడుతుంది అది ఇది అన్నారు సార్. ఒక ఎకరా గారు చెప్పారు మాకు, విజయరామ్ సార్ మాకు చెప్తే 1 కిలో విత్తనంతోనే అర ఎకరం వేసాను సార్.
ఓకే
అందరూ ఎగతాళి చేశారు. ఇప్పుడు కొద్దిగా పండింది సార్, నాకు 10 బస్తాలు అలా పండింది. అయినా నేను పెట్టుబడి పెట్టలేదు సార్ దానికి.
ఓకే, మంచిది. అయితే
మీ యాడ్ మేము మళ్ళీ గుంటూరు డిస్టిక్, అది గుంటూరు డిస్టిక్లో చూశాం కదా సార్ ఇంత మొదలు, మీ నెంబరు తలగట్లేదు సార్. అందుకొరకే అది మీ వేరే విదేశీ వేరే మన దేశ వాళ్ళ విత్తనాలు కావాలని అందుకొరకే ఫోన్ చేస్తున్నాను సార్.
ఓకే ఓకే ఓకే
మీది మీరంటే చాలా ఇష్టం సార్. సార్ లైవ్లో చూశాను సార్.
ఓకే అండి, నా నెంబర్ కావాలా మీకు?
మీ నెంబరు ఉంది సార్ నా దగ్గర, పని చేయటం లేదు, రింగ్ అవుతుంది కానీ ఎత్తట్లేదు సార్, బిజీ వస్తుంది.
Okay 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 okay, busy ఉన్నట్టు ఉండొచ్చు, మళ్ళీ చేయండి, దాన్ని తీసుకోవడం జరుగుతుంది కాల్ని, ఇబ్బంది ఏం లేదు. అయితే ఇక్కడ ముఖ్యంగా రైతులు ఒక రైతుల దగ్గర ఉన్నటువంటి ఒక అపోహ ఏంటంటే దేశీ విత్తనాలకు సంబంధించినంత వరకు ఈ యొక్క దేశీ విత్తనాలు వాడినప్పుడు దిగుబడి తక్కువగా ఉంటుంది, దిగుబడి తక్కువగా ఉంటుంది అనేటువంటి ఒక అపోహ మాత్రం ఉంది.
అవును.
ఒకప్పుడు ఎక్కువ బస్తాలు పండేటివి, 50-60 బస్తాలు పండేటివి. సో అప్పుడు విత్తనాన్ని వాళ్ళు ఒక పంటలో నుంచి నాణ్యమైన విత్తనాన్ని తీసుకొని జాగ్రత్తగా దాన్ని అలా పెట్టుకొని వాడేట్టుకునేటువంటి విధానం ఉండేది.
అవును.
కానీ ఈరోజు అంతా కోల్పోయాం మొత్తం, ఎప్పుడు వెళ్ళినా షాపుల దగ్గరికి వెళ్ళడం. సో తిరిగి మన పంటలో ఉన్నటువంటి ఒక మెరుగైనటువంటి ఒక విత్తనాన్ని తీసుకొని దాన్ని అలా అభివృద్ధి చేసే కొలది ఏమవుతుందంటే దాని యొక్క ఉత్పత్తి సామర్థ్యం అనేది పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చిన్నగా మేము ఒక సిద్ధ సన్న అనే ఒక రకాన్ని తీసుకొచ్చాం మొత్తం అంత కర్ణాటక, అలా 15-16 బస్తాల కంటే ఎక్కువ పండదు. ఈరోజు అది మనం 30 బస్తాల కాడికి తీసుకొచ్చాం. దాన్ని ఏంటి సెలక్షన్ మెథడ్లో కూడా చాలా జాగ్రత్తగా మంచి నాణ్యమైన విత్తనాన్ని, దుబ్బులు కానీ రోగాలు లేకున్నటువంటి వాటిని తీసుకొని సెలెక్ట్ చేసుకొని ఆ విధంగా పండించడం ద్వారా ఏమవుతుందంటే మనకు మొత్తం అంతా కూడా అభివృద్ధి చెందుతూ చెందుతూ దిగుబడి అనేది పెరగడం జరుగుతుంది మొత్తం.
ఓకే అండి. నెల్లూరు నుంచి వెంకటేశ్వర్లు గారు లైన్లో ఉన్నారు. హలో.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి సార్.
సార్ సార్ మా జిల్లాలో విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి చెప్పగలరా సార్?
ఏమండి, నెల్లూరు జిల్లా లోపట ఏం విత్తనాలు కావాలి మీకు?
నెల్లూరు జిల్లాలో సార్. దేశీయ విత్తనాలు వరి కానీ కూరగాయలు.
వరి కానీ కూరగాయలు కావాలంటే మీకు నెల్లూరుగా దగ్గరగా అంటే గుంటూరు లోపట అత్తోట అనేటువంటి ఒక గ్రామం లోపట మనం అక్కడ మన ఊరు మన విత్తనం అనేటువంటి బాపన్న గారి దగ్గర మన ఊరు మన విత్తనం అనే కేంద్రం ఏర్పాటు చేసి అక్కడ సుమారుగా 250 రకాలు వరి విత్తనాలు కూడా పండించడం జరుగుతుంది.
బాపన
తర్వాత కూరగాయ విత్తనాలు కూడా అక్కడ కొన్ని రకాలు అందుబాటులో పెట్టిను.
సార్.
మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి బాపన్న నెంబర్ ఉంటే బాపన్నకి ఫోన్ చేసి ఆయన దగ్గరికి వెళ్ళి మీరు దగ్గర కనుక అక్కడి నుంచి తీసుకోవచ్చండి.
సార్.
త్వరలో మీ దగ్గర కూడా కొన్ని సీడ్ బ్యాంకులు ఏర్పాటు కాబోతున్నాయి కనుక కొద్ది కాలం ఓపికగా బయట ఎక్కడ దొరికితే అక్కడ తీసుకోండి.
ఓకే ప్రసాదరాజు గారు, ముఖ్యంగా దేశీయ విత్తన అభివృద్ధిలో భాగంగా పంట సాగు విషయానికి సంబంధించి రైతుకు ఏమైనా ఆర్థిక ప్రోత్సాహం కల్పించే దిశగా కృషి చేస్తోందా సాధికారిక సంస్థ?
సాధికారిక సంస్థ నుంచి అండి ఇప్పుడు ప్రస్తుతము బయోడైవర్సిటీ బ్లాక్లు ఏవైతే ఏర్పాటు చేశామో వాటన్నిటికీ కూడా ఒక 30,000 రూపాయల ఆర్థిక సహాయం అనేది వాళ్ళకి రైతులకు అందించడం జరుగుతుంది. తిరిగి వాళ్ళు పండించినటువంటి ఒక ఉత్పత్తిని కూడా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఆ ఉత్పత్తిని మళ్ళీ సీడ్ బ్యాంకులకు మళ్లించి రైతులందరి దగ్గరికి వెళ్ళే విధంగా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయండి మొత్తం అంతా.
Okay sir. And Chittoor నుంచి వెంకటరమణ గారు లైన్లో ఉన్నారు. హలో
హలో సార్, నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మాది చిత్తూరు జిల్లా ఏర్పేడు మండలము. సార్ నేను ఈ కాలాబత్తి అంటే నేను 3 వెరైటీలు ఈ దేశీ విత్తనాలు 3 వెరైటీలు పైరు చేశాను సార్.
ఓకే అండి. ఏమేమి రకాలండి?
నవారా, కాలాబత్తి, రక్తసాటి.
ఓ ఓ మంచి అన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి చేశారు. ఓకే.
సార్ మీ వీడియోలు యూట్యూబ్లో చూసి నేను దీన్ని ఫాలో అవుతా ఉన్నాను.
ఓకే అండి.
ఓకే సార్. సార్ ఈ కాలాబత్తి అన్నం చేసినప్పుడు చాలా గంజి గంజిగా చాలా ఎక్కువగా వస్తుంది. దానికి ఇంకేమన్నా మార్గాలు ఉన్నాయా సార్? చాలా చాలా గంజి.
అయితే ఇక్కడ కొన్ని విషయాలు ఉన్నాయండి. చాలా కొన్ని దేశీ రకాలకు సంబంధించి మనం వండుకునేటువంటి ఒక పద్ధతులు చాలా ఉన్నాయి. మొదటి విషయం ఏంటంటే కాలాబట్టి బ్లాక్ రైస్ని అన్నం వండుకొని తినలేము. మొదటి విషయం. దీన్ని కేవలం పాయసంగా మాత్రమే తీసుకుంటే దీని యొక్క రుచి అనేది అద్భుతంగా ఉంటుంది. కొన్ని కొన్ని విషయాలు అనేది చాలా మటుకు చెప్పడం జరుగుతుంది. కొంతకి కమ్యూనికేషన్ గ్యాప్ తోటి అందరికీ తెలియట్లేదు. ఎప్పుడు కూడా బ్లాక్ రైస్ని అన్నంగా తినలేము. దాన్ని పాయసంగా డైలీ ఒక 50 గ్రామ్స్ 100 గ్రామ్స్ ఒక పాయసంగా తీసుకోగలిగితే మాత్రమే దాన్ని అద్భుతంగా మనం తీసుకోగలుగుతాం. దాని యొక్క రుచి కూడా ఈ పాయసం చేసినప్పుడే బాగుంటుందండి. పాయసం ఒకవేళ పాయసం చేస్తే ఆ అన్నం కూడా వేరేది వదిలిపెట్టి ఆ పాయసాన్ని తింటారు మొత్తం అంతా కూడా. సో ఆ రుచి అనేది ఆ పాయసం లోపట్నే మనకు కనిపించడం జరుగుతుంది.
ఓకే సార్. అండ్ 30,000 ప్రతి రైతుకి కూడా ఆర్థిక సహాయం అందించే దిశగా వెళుతున్నామని చెప్తూ ఉన్నారు.
అవునండి.
అంటే రైతులకు ఇది కాకుండా ఇంకా ఎటువంటి సహాయాలు చేస్తూ ఉంది సాధికారిక సంస్థ?
ఎటువంటి సహాయాలు అంటే ఇప్పుడు విత్తనాన్ని అభివృద్ధి చేయడానికి వాళ్ళకు కావలసినటువంటి యొక్క శిక్షణ ఇవ్వడము, తర్వాత వాళ్ళకి విత్తనం యొక్క లభ్యత చూపించడము, తర్వాత వాళ్ళు పండించినటువంటి యొక్క విత్తనం మళ్ళీ రైతుల దాకా తీసుకెళ్ళడానికి మధ్యలో మీడియేటర్గా ఉండి విత్తన బ్యాంకులు ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయండి మొత్తం అంతా.
ఓకే. అండ్ భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ సంస్థ ద్వారా రైతులకు ఎలాంటి సహకారం అందుతుంది?
సో భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ నుంచి మేము గత 4-5 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నామండి. ఇప్పటి వరకు కొన్ని వేల మందికి విత్తనాలు వేయడం జరిగింది. విత్తన బ్యాంకులు ఏర్పాటు చేసే విధంగా కూడా ఈ అన్ని కార్యక్రమం జరుగుతుంది. ఇటు ఏపీలోనే కాదు తెలంగాణలో జరుగుతుంది, ఏపీలో కూడా జరుగుతుంది, అన్ని ప్రాంతాల లోపల కూడా. ముఖ్యంగా ఏంటిదంటే మనం కోల్పోతున్నటువంటి యొక్క అమూల్యమైనటువంటి యొక్క సంపద ఏంటిదంటే దేశీ విత్తనం.
అవును,
సో ఎప్పుడైతే మనం ప్రకృతి వ్యవసాయం చేయడం ఎంత ముఖ్యమో తర్వాత దేశీ విత్తనంతో చేయడం కూడా అంతే ముఖ్యం.
దాన్ని కలెక్ట్ చేసుకుని జాగ్రత్త బలపరచడం కూడా.
అయితే ఎన్నో లక్షల విత్తనాలు ఉండే, అన్నీ కోల్పోయాం. తిరిగి ఎంతో కొంత డైవర్సిటీ భారతదేశంలో ఉంది. ఏంటిదంటే వాస్తవంగా ఏంటిదంటే మనము ఒక జీవితం లోపల డబ్బులు కోల్పోతే డబ్బులు సంపాదించవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ వన్స్ భూమి మీద నుంచి ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డటువంటి ఏదైనా కానీ కోల్పోతే తిరిగి మనిషి దాన్ని తీసుకురాలేడు, ఆ నాణ్యతను తీసుకురాలేడు.
అవును అవును, ఖచ్చితంగా.
సో అలాంటి సంపద అనేది ఇప్పటివరకు చాలా కోల్పోయాం. ఎందుకంటే ఈరోజు మనకి ఇన్ని అనారోగ్యాలు, ఇన్ని సమస్యల కారణాలు ఏంటిదంటే మనం తింటున్నటువంటి ఫుడ్ తింటున్నాం, అన్ని రకాలు తింటున్నాం, డాక్టర్లు చెప్పింది అన్ని ఆకుకూరలు తింటున్నాం, కాయగూరలు తింటున్నాం, అన్ని రకాలు తింటున్నాం. కానీ వాటి లోపల పోషకాలు ఉండట్లేదు.
అవును.
ఆ పోషకాలు లేకపోవడం వల్ల మనకి ఈ ప్రాబ్లమ్స్. ఎప్పుడైతే మనం విత్తనాన్ని కోల్పోయామో అవన్నీ కూడా తిరిగి ఇవన్నీ ప్రవేశించినాయి. సో అందుకోసం ఏంటిదంటే మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ ఆరోగ్యంగా, ఆరోగ్యవంతమైన సమాజం ఆరోగ్యంగా ఉండాలి అని అంటే మాత్రం ప్రకృతి వ్యవసాయం ముఖ్యమైనది. ఆ ప్రకృతి వ్యవసాయంలో కూడా దేశీ విత్తనంతో అధిక విలువ పోషలు ఉన్నటువంటి యొక్క ఆహారాన్ని ఉత్పత్తి చేసినప్పుడు మాత్రమే మనకి తిరిగి ఈ యొక్క ఆరోగ్యాన్ని పొందగలుగుతాం.
ఓకే సార్. రంగారెడ్డి నుంచి కృష్ణారెడ్డి గారు, హలో.
నమస్కారం సార్.
నమస్తే కృష్ణారెడ్డి గారు, చెప్పండి.
సార్, ఇప్పుడు వరి విత్తనాలు, ఇప్పుడు దేశవాళీ విత్తనాలు ఇప్పుడు వేసుకోవచ్చా సార్?
ఏమంటారు సార్?
వరి విత్తనాలు దేశవాళివి ఇప్పుడు వేసుకోవచ్చా?
ఓకే, దేశవాళీ వరి విత్తనాలు ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే ఈ సంవత్సరం వర్షాలు చాలా లేటుగా మొదలయ్యాయండి మొత్తం అంతా కూడా. కనుక ఇప్పుడు వేసుకునే ఉద్దేశం ఉంటే ఏంటిది 120 నుంచి 130 రోజులు వచ్చేటువంటి ఒక పంట కాలం ఉన్నటువంటి ఒక విత్తనాన్ని వేసుకోండి ట్రెడిషనల్ వెరైటీస్ లోపల. అది కూడా నారు పోసుకొని పెట్టకండి, వీలైనంత వరకు డ్రమ్ సీడర్ తోటి పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు డ్రమ్ సీడర్ తోటి పెట్టుకున్నప్పుడు ఒక 10 రోజులు పంటకాలం అనేది ముందే రావడం జరుగుతుంది. కనుక వీలైనంత వరకు 120-130 రోజులు డ్రమ్ సీడర్ తోటి లేదంటే ఎదబెట్టుకునేటువంటి ఒక పద్ధతి ద్వారా మీరు పండియండి.
అండ్ ప్రసాద్ రాజు గారు, మరీ ముఖ్యంగా చూస్తే కనుక మీ దగ్గర నుంచి రైతులు వచ్చి విత్తనాలు తీసుకెళ్ళినప్పుడు, మరీ ముఖ్యంగా దేశీ విత్తనాలు, ఈ దేశీ విత్తనాలు తీసుకెళ్తున్నప్పుడు వాళ్ళకి ఎటువంటి సందేహాలు వస్తూ ఉంటాయి? అంటే ఇప్పుడు కొన్ని విత్తనాలు తీసుకెళ్తారు, వాటికి సంబంధించి చాలా చాలా సందేహాలు ఉండొచ్చు చాలా మందికి. అంటే రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ఓకే, యువ రైతులు కొంతమంది వస్తూ ఉంటారు కొత్తగా, వాళ్ళకి వచ్చే సందేహాలు ఎలా ఉంటూ ఉంటాయి జనరల్గా మీరు ఎక్కువగా గమనించినవి ఏంటి?
అవును, మేము ఎక్కువగా గమనించిన ఏంటంటే ఇది బాగా పండుతుందా, దీన్ని ఎందుకు వాడాలి, దీన్ని వాడడం వల్ల ఉపయోగాలు ఏంటి, ఏమన్నా జరుగుతుందా అనేటువంటి ఒక విషయాలు అనేది ఎక్కువగా వస్తాయి. ఇది ఎక్కువ పండుతుందా లేదా, అసలు మాకు ఇది వేస్తే లాభం ఉందా లేదా అనేటువంటి ఒక సందేహాలు వెలిబుచ్చుతారు.
లేదా అవును, అంతే కదా.
కానీ వన్స్ వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత దాన్ని పండించిన తర్వాత ఆ అనుభవపూర్వకంగా మళ్ళీ వాళ్ళే విత్తనాలకి రావడం, అవన్నీ పటాపంచలు అయిపోతే మళ్ళీ తిరిగి వాళ్ళే రావడం జరుగుతుంది అనమాట మొత్తం అంతా.
అవన్నీ పాటాపంచలు జరుగుతుంది. అంటే మరీ ముఖ్యంగా విత్తనాలు తీసుకెళ్లేటువంటి క్రమంలో విత్తనాలకు సంబంధించి ఎటువంటి పోషకాలు ఉంటాయి, అందులో ఆ పోషకాలు వాటి వల్ల వాళ్ళకి కానీ తద్వారా సమాజానికి కానీ ఉపయోగపడేటువంటి ఇలాంటి అవగాహన కూడా కల్పిస్తూ ఉంటుందా?
ఖచ్చితంగా అండి. దాని మీద కూడా ఒక మంచి కార్యక్రమం చేస్తున్నాం ఇప్పుడు మొత్తం అంతా కూడా.
Very nice.
So ఇప్పుడు ప్రతి ఒక్కరికి మనం చెప్తున్నాం, ఈ దాంట్లో ఈ పోషకం ఉంటుంది, ఈ దాంట్లో ఈ పోషకాలు ఉంటాయని. మనకి సాంప్రదాయబద్ధంగా పెద్దల ద్వారా తెలుసుకున్నటువంటి ఒక విషయాలు చెప్తున్నాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఒక జనరేషన్ ఏది కావాలంటున్నారు, ప్రూఫ్ కావాలంటున్నారు.
అవును
సో ప్రతి ఒక్క దానికి ప్రూఫ్ ఉంటేనే దాంట్లో యాక్సెప్ట్ చేస్తున్నారు. సో దాని గురించి కూడా మనం ఇప్పుడు ఒక ప్రయత్నం చేస్తున్నాము.
అవును
హైదరాబాద్లో మనకు తెలిసినటువంటి ఒక మిత్రులకు ల్యాబ్ ఉందన్నమాట, విస్టా ల్యాబ్ అనేటి ఒకటి ఉంది. సో వాళ్ళతో మాట్లాడి రైతులు పండించినటువంటి యొక్క అది కూరగాయలు కానీ, తర్వాత రైస్ కానీ, తర్వాత ఏ ఉత్పత్తి ఉంటే ఆ ఉత్పత్తిని తీసుకొచ్చి అక్కడ అతి తక్కువ రేటు లోపల అక్కడ పరిశీలన చేయించి దాంట్లోపల ఏమేం పోషకాలు ఉన్నాయి, దాన్ని తినడం వల్ల కలిగేటువంటి ఒక లాభాలు ఏంటిది, తర్వాత ఇతడు పండించినటువంటి ఒక ఉత్పత్తి కెమికల్ ఉందా లేదా, నాన్ పెస్టిసైడ్గా ఉందా అనేటువంటి ఒక సర్టిఫికేట్ కూడా చాలా తక్కువ రేట్లో చేయించి వాళ్ళు పండించినటువంటి ఒక ఉత్పత్తి ఏదైతే ఉందో దాని ప్యాకింగ్ మీద ఈ యొక్క లేబులింగ్ అనేది అంటియడం ద్వారా జనాల్లోకి వెళ్ళిపోతుంది మొత్తం అంతా కూడా.
అవును అవును
ఈరోజు వాస్తవ పరిస్థితి ఏంటంటే అండి, ప్రకృతి వ్యవసాయం చేసినటువంటి వాళ్ళు వాళ్ళ ఉత్పత్తులు అమ్ముకోలేనిటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఒక రూపాయి చాక్లెట్ చేసేవాడు, 5 రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ చేసేవాడు కూడా దాని వెనుక రాస్తున్నాడు మొత్తం అంతా కూడా, నా దాంట్లో ఇంత పోషకాలు ఉన్నాయి, ఇది ఉందని.
అవును.
ఒక రైతు ఇంత 3 నెలలు 4 నెలలు కష్టపడి పండించినటువంటి ఒక ఉత్పత్తిని ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నాడు. ఏముంటాయంటే ఏమి చెప్పలేనటువంటి ఒక పరిస్థితి ఉంది. దాన్నే శాస్త్రీయంగా మనం ఈ విధమైనటువంటి ఒక పద్ధతులు పాటించడం ద్వారా అక్కడ ఉన్నటువంటి ఒక వినియోగదారులు ఎవరైతే వినియోగదారులకి అవగాహన కలుగుతుంది, రైతుకి మేలు జరిగేటువంటి ఒక కార్యక్రమం అనమాట. ముఖ్యంగా ప్రతి దాంట్లో కూడా వీలైనంత వరకు ఎన్ని పోషకాలు ఉన్నాయి, బయట ఉన్న దాని లోపల ఏం పోషకాలు ఉన్నాయి, మనం పండించిన దాంట్లో లోపల ఏం పోషకాలు ఉన్నాయి, ప్రత్యేకంగా దేశీ రకాల లోపల. సో ఈ యొక్క అవగాహన కల్పించడం గురించి మనం ఇప్పుడు ల్యాబొరేటరీ వాళ్ళతో కూడా మాట్లాడి పండించినటువంటి ఒక రైతులందరూ ఉత్పత్తులు అక్కడ పంపించడం జరుగుతుంది.
ఓకే, అంటే ఇప్పుడు మీ సాధికారిక సంస్థకు సంబంధించినంత వరకు ఏపీకి సంబంధించి చేస్తూ ఉన్నారా, తెలంగాణకు కూడా ఏమైనా వ్యాప్తి చేసే అవకాశం ఉందా?
అయితే ఈ కార్యక్రమం మేము ఒక రోజు నుంచి జరగట్లేదండి, చాలా రోజుల నుంచి ఒక 4-5 సంవత్సరాల పైనుంచి జరుగుతూ ఉంది. అయితే ఈ కార్యక్రమంలో ఈ క్రమం లోపట ఈ యొక్క విత్తన యొక్క ఆవశ్యకత ఏర్పడిన తర్వాత విజయ్ కుమార్ గారు దీన్ని కొంచెం ప్రత్యేకంగా తీసుకొని మమ్మల్ని కలవడం జరిగింది. ఆ సందర్భంలో విత్తనాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక సంకల్పంతో రావడంతో పోయినసారి ఈసారి చేస్తున్నాం అనమాట. అయితే ఇక్కడ ఏపీ అనేదే కాదండి, ఏపీతో పాటుగా మనం తెలంగాణ లోపల కూడా ఏర్పాటు చేస్తున్నాం. మొత్తం అంతా కూడా సీడ్ బ్యాంకులు బయట వ్యక్తులతోటి కూడా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఒక పర్సన్ చాలా మంది ఉన్నారు. సో కొన్ని రకాలైనటువంటి ఒక సీడ్ బ్యాంక్స్ కొంతమంది వ్యక్తులతోటి ఏర్పాటు చేయించి సాధ్యమైనంత వరకు ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము. తర్వాత ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దేశీ విత్తనం మీద ఆసక్తి ఉండి మీ ప్రాంతం లోపల మన ఊరు మన విత్తనం అనేటువంటిది ఒక పేరుతోటి విత్తన బ్యాంకులు ఏర్పాటు చేయబోతున్నాం. ప్రతి జిల్లా వారీగా ఆసక్తి ఉన్నటువంటి ఒక రైతులు కూడా సంప్రదించవచ్చు. తర్వాత ఈ సీడ్ బ్యాంకులు పర్సనల్గా కూడా నడుపుకోవాలనేటువంటి వారు కూడా మా యొక్క సహకారం ఖచ్చితంగా ఉంటుంది.
సార్, ఫైనల్గా దేశీయ విత్తనాలు అసలు ఎన్ని రకాలు ఉన్నాయి, ప్రస్తుతం ఎన్ని వెరైటీలు కొత్తవి రాబోతున్నాయి?
దేశీ విత్తనాలు అంటే వీటిది అనంతమైందండి సంపద.
ఓకే,
ఇది దేశం లోపట ఎన్నైతే ప్రాంతాలు ఉన్నాయో ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రకమైనటువంటి డైవర్సిటీ ఉందన్నమాట.
పంట వెరైటీని బట్టి కూడా.
సో ఈ రకంగా చెప్పుకుంటూ ఒకప్పుడు కొన్ని లక్షల రకాలు ఉండేటువంటి విత్తనాలు మొత్తం అంతా కూడా. సో ఆ లక్షల విత్తనాలు అనేది వేలలోకి వచ్చాయి మొత్తం అంతా. వాటిని తిరిగి కాపాడుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మన తెలుగులో కూడా ఒక సామెత ఉంది, వడ్ల పేర్లు రెడ్ల పేర్లు చెప్పలేము అనేటువంటి ఇంటి పేర్లు చెప్పలేము.
చెప్పండి. ఓకే ఓకే ఓకే.
సో అన్ని రకాలైనటువంటి ఒక వరిలో ఇప్పుడు దాదాపు ఒక 450 రకాలు అనేది మా దగ్గర సంరక్షణలో ఉన్నాయి. భారతదేశం మొత్తం మీద కూడా ఏంటిదంటే ఒక 5000 రకాల వరకు ఈ యొక్క విత్తనాలు అనేది అందుబాటులో ఉన్నాయి మొత్తం అంతా కూడా రైతుల దగ్గర మొత్తం ఇన్ని వెరైటీస్.
ఓ, ఇన్ని వెరైటీస్ ఉన్నాయి
మీకు ఒక విషయం తెలుసా, వంకాయలో మీకు ఎన్ని వంకాయలు తెలుసు? ఓ నాలుగో రెండో చూసి ఉంటారు, కానీ 100 నుంచి 150 రకాలు ఉన్నాయండి వంకాయలు.
అంత మహా అయితే రెండో మూడో తెలుస్తాయి వంకాయలో.
ఇదే గవర్నమెంట్ దాని లోపల రికార్డ్ లోపల 1976 లోపల 2650 రకాలు భారతదేశం లోపల వంకాయల్లో గుర్తించారు మొత్తం. కానీ ఈరోజు ఓన్లీ వంకాయల లోపటే.
ఓన్లీ వంకాయల్లో. ఓ, అంటే ఈ టైప్ ఆఫ్లో అన్ని పంటల్లో కూడా ఎన్ని వెరైటీలు ఉంటాయి.
మీకు కందులు అన్ని కందుల్లో కూడా 7-8 రకాల కందులు ఉన్నాయి. మచ్చ కందులని, కొలంబో కందని రకరకాలుగా పేర్లతో అనమాట. ఒక్కో ప్రాంతానికి ఒక్కో డైవర్సిటీ ఉంది, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైనటువంటి.
సో ఎంతవరకు డెవలప్ చేయగలరో అంతవరకు చేస్తూ వెళ్తున్నారు.
అయితే ఇప్పుడు వీటన్నిటిలో కూడా రైతుకి కమర్షియల్గా ఉపయోగపడుతూ పోషక విలువలు ఎక్కువగా ఉన్నటువంటి ఒక రకాలు ఏవైతే ఉన్నాయో తిరిగి మళ్ళీ జనాల దగ్గరికి తీసుకెళ్ళడానికి మాత్రం ఇప్పుడు ప్రయత్నం జరుగుతుందన్నమాట.
Nice.
అయితే మాది ఏదైతే ఉందో భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ అనేది ఏదైతే ఉందో నేషనల్ వైడ్ గ్రూప్ అండి ఇదంతా కూడా. భారతదేశంలో ఇలా దేశీ విత్తనాలు సంరక్షణ చేసేటువంటి వాళ్ళు ఒక 57 సంస్థలు అనమాట మొత్తం అంతా కూడా. వీళ్ళందరం కూడా ప్రతి సంవత్సరం ప్రతి 6 నెలలకి కలిసి మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఒకళ్ళ విత్తనాలు ఒకళ్ళు తీసుకుంటూ తర్వాత వాళ్ళ ప్రాంతంలో ఏ విధంగా అభివృద్ధి చెందాలనేటువంటి ఒక విషయాలపైన చేస్తున్నాం.
Sure sir, definitely అటు రైతు సాధికారిక సంస్థ కానీ లేకపోతే మీరు చెప్పినట్టు భారత బీజ్ మంచి కానీ మొత్తం వీళ్ళంతా కూడా మంచి డెవలప్మెంట్ చేసి దేశీ విత్తనాలు రైతులకు అందిస్తారని మనసారా మేము కూడా కోరుకుంటున్నాం. Thank you sir, స్టూడియోకి వచ్చి చాలా చక్కటి విషయాలు చెప్పారు. Thank you so much.
నమస్తే అండి.
Thank you sir. So ఇది ఇవాళ నేల తల్లి స్పెషల్ లైవ్ డిస్కషన్. మరి కాసేపట్లో న్యూస్ అప్డేట్స్ ప్రసారం అవుతాయి, చూస్తూనే ఉండండి hmtv.